రైట్. అయితే గురుగారు, జాబ్ మరియు బిజినెసెస్ అయితే కొంతమంది ఎంత ఎంత వాళ్ళ డబ్బు ఉన్నా కూడా, ఎంత చూసుకుని వాళ్ళు బిజినెస్ పెట్టినా కూడా అందులో ఫలితం ఉండదు.
అవును
అలాగే జాబ్ విషయాల్లో కూడా చాలా మంది ఎంతో ప్రయత్నిస్తుంటారు, పెద్ద పెద్ద కంపెనీకి వెళ్ళాలి, ఇప్పుడు ఉన్న దగ్గర నుంచి కొంచెం ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలి, కొంచెం ఇంకా పెద్ద జాబ్కి వెళ్ళాలనుకుంటారు, కానీ నెరవేరవు.
అవును
ఎంత భక్తిగా ఉంటారు, ప్రతిరోజు గుడికి వెళ్ళినా కూడా వాళ్ళు పూజ చేసినా కూడా వాళ్ళ జీవితం అలాగే ఉంటుంది.
అవును
అది ఎందువల్ల అవ్వచ్చు? బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని స్టార్ట్ చేసుకోవాలి?
అవును అమ్మా, ఎంతోమంది వ్యాపారాలు చేసి బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వ్యాపారం చేసి కష్టపడి బాధపడే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు, కూలి పని చేసేవాళ్ళు ఉన్నారు, రైతులు ఎగసాయం చేసేవాళ్ళు ఉన్నారు.
అవును. అవును. అవును.
కానీ వాళ్ళు కష్టానికి ఫలితం అనేది దక్కాలి.
హ్మ్.
వాళ్ళు ఏ కష్టపడ్డా ఫలితం దక్కాలి.
అవును.
కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డా ఫలితం లేకోకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎందుకు జరుగుతుందంటే కుటుంబ సమస్యల వల్ల కొన్ని ఉంటాయి, ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని ఉంటాయి, డబ్బులు లేక కొంతమంది బాధపడుతుంటారు. ఒక వ్యాపారం చేసుకుంటామనుకో, దానికి 10 రూపాయలు ఆదాయం కావాలి, పెట్టుబడి పెట్టాలి, కొంత ఉంటుంది కొంత ఉండదు.
అవును. అవును. హ్మ్.
అక్కడ ఇక్కడ తెచ్చి కొంచెం పెట్టుబడి చేసి ఆ వ్యాపారం స్టార్ట్ చేసినా ఆ వ్యాపారం బాగుకాదు, ముందుకు సాగదు, వ్యాపారం జరగదు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. ఏ కష్టాలంటే ఒక నరదృష్టి కానీ, వ్యాపారంలో అనుకూలంగా జరగదు కానీ, ఒక శని కానీ, ఒక దరిద్రం కానీ, కుటుంబంలో ఒక ఆరోగ్యాలు బాగలేక కానీ, ఏరియా వాళ్ళు చేసిన చెడు ప్రాబ్లాలు కానీ, ఇట్లా రకరకాలుగా వాళ్ళకు ఉంటేనే ఆ వ్యాపారం జరగదు.
హ్మ్. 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 రైట్.
ఒక ఉద్యోగస్తులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్యోగస్తులు నెలకి ఎంతో ఇంతో సంపాదిస్తుంటారు, ఉద్యోగం చేస్తుంటారు.
హ్మ్.
కానీ ఎంత చేసినా ఇంటికి రాగానే ఆ ఉద్యోగంలో తెచ్చిన డబ్బులు మొత్తం ఇంట్లోకి ఇచ్చినా కూడా నిలవదు, లక్ష్మి నిలవదు.
హ్మ్. అవును.
ఎంత సంపాదించినా మిగులుపాటు ఉండట్లే. మరి నేను ఉద్యోగం చేస్తున్నాను, మరి నాకు ఎందుకు నిలవట్లేదు అని వాళ్ళు అనుకుంటారు.
అవును.
కానీ అది కాదు ఇబ్బంది. వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటుంది.
ఓకే.
శనికర్మో, దోషకర్మో, చెడు ప్రాబ్లమో, చేతబడి ప్రాబ్లమో, వశీకరణ ప్రాబ్లమో, ఆరోగ్య ప్రాబ్లమో, వాళ్ళకి ఇంతకుముందు వాళ్ళ పెద్దల కాంచి వచ్చిన దరిద్రాలు ఏదో ఒకటి ఉండటం వల్ల వాళ్ళకి లక్ష్మి నిలవదు.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
ఎంత సంపాదించినా మిగులుపాటు కాదు ఉద్యోగస్తులు.
హ్మ్. అది ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలంటారు మీరు?
కానీ ఎలాంటి జాగ్రత్త చేసినా కూడా ముందు మనకి వెనక ఏముంది, వెనక ఇబ్బందులు ఉన్నాయా లేవా, ఏదైనా దోషాలు ఉన్నాయా లేవా, ప్రయోగాలు ఏమైనా ఉన్నాయా లేవా, దాన్ని చూసుకొని గురువు గారి దగ్గరికి వెళ్ళి నిదానంగా అప్పుడు స్టార్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహాహా! ఓకే. ఓకే. స్టార్ట్ చేయాలి. హ్మ్. వావ్!
అప్పుడు మన వ్యాపారం చేసినా బాగుంటాం, లక్షలు సంపాదిస్తాం, కోట్లు సంపాదిస్తాం.
రైట్. <clears throat> రైట్.
ఏది తెలియకోకుండా ముందే చేస్తే ఆ వ్యాపారంలో నష్టపోతారు, వాళ్ళకి చాలా ఇబ్బందులు కష్టాలు వస్తాయి.